ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్ర కాలజ్ఞానము 9వ అధ్యాయము. గ్రామాలలో పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. రక్తం మాదిరిగా ఎరుపు రంగులో వానలు పడటము కొన్ని ప్రాంతాల్లోని ప్రజలు చూశారు. వివిధ రసాయనాలు, వాతావరణ కాలుష్యం కారణంగా ఎరుపు రంగు వర్షం పడుతుందని శాస్త్రజ్ఞులు నిర్ధారించటం జరిగింది. సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు నా మఠానికి పూజలు జరుగుతూనే ఉంటాయి. నా మఠానికి ఈశాన్యం వైపు ఒక చిన్నదానికి చిన్నవాడు పుడతాడు. అతడు నేనే భగవంతుడను, నన్ను పూజించండి అని పలుకుతాడు. తుఫాన్ సమయంలో నెల్లూరు మొత్తము జలమయం అవ్వటము అనేక సంవత్సరాలుగా మనకు తెలుసు. వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన జోస్యాలు మహిమల గురించి బనగానపల్లె నవాబు విన్నాడు. అతనికి నమ్మకం కలగలేదు. అందులో ఎంత నిజం ఉందో తెలుసుకోవాలి అనుకుని పోతులూరి చెప్పేవి సత్యాలో కాదో తేల్చుకోవాలని నిర్ణయించుకున్న తర్వాత భటుల చేత బ్రహ్మంగారిని పిలిపించాడు. ఆయనకు ఎదురు వెళ్ళి నమస్కారం చేసి స్వాగతం పలికాడు. తరువాత ఆయనను ఒక ఆసనంపై కూర్చోబెట్టారు. నవాబు తన సేవకుడిని పంపి స్వామివారు తినటానికి పండ్లు పలహారాలు తెప్పించాడు. అందులో మాంసాహారం పెట్టి తీసుకురమ్మని ముందుగానే పురమాయించాడు. నవాబు ఆదేశాన్ని అనుసరించి సేవకుడు కొన్ని మాంసఖండాలను పళ్ళెంలో ఉంచి వాటిపై వస్త్రం కప్పి వినయంగా స్వామివారికిచ్చాడు. ఆ పళ్ళెంపైనున్న వస్త్రాన్ని తీస్తే తాను పలహారం స్వీకరిస్తానని స్వామివారు చిరునవ్వుతో చెప్పాడు. ఆ సేవకుడు వస్త్రాన్ని తొలగించాడు. నవాబు ఆశ్చర్యపోయే విధంగా ఆ పళ్ళెంలో పుష్పాలున్నాయి. ఈ ఉదంతంతో వీరబ్రహ్మేంద్ర స్వామి నిజంగా శక్తివంతుడే అని బనగానపల్లె నవాబు నమ్మక తప్పలేదు. వెంటనే నవాబు క్షమాపణ చెప్పాడు. తనకు కూడా కాలజ్ఞానం వినిపించాలని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మంగారు నవాబుకు కొన్ని సంగతులను వివరించాడు. వాటిలో కొన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రుల్లో నిద్రపోతుంది. పగలు మళ్లీ లేచి నిలబడుతుంది. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. అది మొదలుగా దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ఈ విషయము యథార్థంగా జరిగింది. గుంటూరు జిల్లా చేబ్రోలు దగ్గర ఒక పొలంలో ఉన్న ఈత చెట్టు అచ్చం బ్రహ్మంగారి కథనాన్ని పోలి ఉండేది. రాత్రిపూట ఆ పొలంలో ఉన్న డొంకరొడ్డుకు అడ్డంగా పడుకునేది. మళ్ళీ పొద్దున్నే నిద్రలేచి పైకి నిలబడేది. ఈ విషయాన్ని గురించి అప్పట్లో చాలా వింతగా ప్రజలు చెప్పుకునేవారు. ఈ విషయము అప్పుడు పేపర్లో కూడా వచ్చింది. కలియుగంలో 5097 సంవత్సరంలో ఎన్నో విశేషాలు జరుగుతాయి. ఆ దాతృనామ సంవత్సరంలో అనేక ఊళ్లలో రూపాయికి చారెడు బియ్యం అమ్ముతారు. జనులు అరచి అరచి చస్తారు. ఇప్పటికే బియ్యం ధరలు మండిపోతున్నాయి. కిలో బియ్యము 40 రూపాయలుంది. మరో 5 ఏళ్లలో కిలో 100 రూపాయలు పలికినా ఆశ్చర్యం లేదు. ఆకలి చావులు ఎక్కువయ్యాయి. కొన్నాళ్లకు పేద ప్రజలకు బియ్యం అందుబాటులో లేకుండా పోతాయేమో. బ్రహ్మంగారు తాను చెప్పినవన్నీ నిజాయితీతో నిర్భీతితో చెప్పారు. నవాబును సంతోషపెట్టడానికి కాకుండా తనకేది నిజంగా అనిపించిందో దాని గురించే చెప్పుకుంటూ వచ్చారు. దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నా ఈ కింది విషయాలు కనుక చదివినట్లయితే ఆ విషయం సులభంగా అర్థమవుతుంది. 5000 సంవత్సరం వచ్చేసరికి గరిమిరెడ్డి అచ్చమ్మ వంశంలో ఎవరూ మిగలరు. ఈ వంశానికి ఉన్న ఆస్తి అయిన గోవుల మందలో ఒక్క గోవు కూడా మిగలదు. బనగానపల్లె నవాబు పాలన క్రమంగా నాశనమైపోతుంది. అతనికి వచ్చే ఆదాయము క్షీణిస్తుంది. బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పటం పూర్తయిన తరువాత ఆయనకు 70 ఎకరాల భూమిని తన కానుకగా ఇచ్చాడు నవాబు. తన మఠానికి తిరిగి వచ్చిన తర్వాత బ్రహ్మంగారు మళ్లీ భక్తులకు జ్ఞానబోధ చేస్తూ కాలం గడపసాగారు. దేశాటనకు బయలుదేరిన బ్రహ్మంగారికి ఒక్క సంవత్సరం గడిచిన తర్వాత దేశంలో పర్యటించి రావాలనే కోరిక పుట్టింది. తన కోరికను భక్తులు శిష్యులకు చెప్పారు. కానీ వారెవ్వరూ దీనికి ఒప్పుకోలేదు. అంతా సర్వేశ్వరుని నిర్ణయం ప్రకారమే జరుగుతుందని, తన పర్యటనను ఆపటానికి ఎవ్వరూ ప్రయత్నించకూడదని నచ్చజెప్పారు. తరువాత కడప జిల్లాకు ప్రయాణమయ్యారు. ఆ జిల్లాలో తిరుగుతూ కందిమల్లాయపల్లె చేరుకున్నారు. ఆ ఊరు ఆయనకు బాగా నచ్చటంతో అక్కడే నివాసం ఏర్పరచుకున్నారు. ఆయన ఒక మామూలు వడ్రంగిగా ఆ ఊరిలో తన జీవితాన్ని గడపటం ప్రారంభించారు. తన గురించి ఎప్పుడూ ఎవరికీ చెప్పుకోలేదు. ఆ ఊరిలో ఒక అమ్మవారి గుడి ఉండేది. ఆ గుడిలో ప్రతి సంవత్సరం వేలాది రూపాయల ఖర్చుతో జాతర జరగటం ఆనవాయితీ. దీనికోసం ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ చందాలు వేసుకునేవారు. ఆ ఊరి పెద్దలు వడ్రంగి పనిచేసే బ్రహ్మంగారి వద్దకు వచ్చి అమ్మవారి జాతరకు చందా ఇమ్మని కోరారు. తాను పేదవాడినని, తానేమీ ఇవ్వలేనని చెప్పారు ఆయన. దాంతో పెద్దలు ఆయనను ఎగతాళి చేశారు. తప్పనిసరి పరిస్థితులలో తాను జాతరకు ఏదో ఒకటి ఇవ్వగలనని, కానీ అందుకోసము అమ్మవారి గుడి దగ్గరకు పెద్దలందరూ రావాలని చెప్పారు బ్రహ్మంగారు. ఆ మాటల ప్రకారము అందరూ కలిసి ఆ ఊరి దేవత గుడి దగ్గరికి వెళ్ళారు. గుడి బయట నిలబడిన బ్రహ్మంగారు ఒక చుట్ట తీసుకుని గుడిలోని అమ్మవారిని ఉద్దేశించి నిప్పు తీసుకొని రమ్మని కోరారు. వెంటనే అమ్మవారు అదృశ్య రూపంలో ఒక మూకుడులో నిప్పు తీసుకొచ్చి వారికిచ్చింది. ముక్కున వేలేసుకోవటము ఆ గ్రామ పెద్దల వంతయింది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము 9వ అధ్యాయము సంపూర్ణము.